కుట్టి, పద్మమ్మ, సింహాద్రి వాళ్ళు బండి మీద వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి జీవన వచ్చి, ఏంటి కుట్టి నువ్వు కూడా గుడికేనా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును జీవన, అమ్మ నాయన కూడా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే ముగ్గురు ఎలా బండి మీద వస్తారు, ఇబ్బంది అవుతుంది కదా, మేము కారులో వెళ్తున్నాం, కారు ఖాళీగానే ఉంది, రా కుట్టి మాతో పాటు నువ్వు వచ్చేద్దువు కానీ అని చెప్పి జీవన అయితే కుట్టిని పిలుస్తుంది. దాంతో పద్మమ్మ అయితే ఎందుకు వద్దు అని చెప్పి అంటుంది. అయినా సరే జీవన రా కుట్టి పర్వాలేదు, బండి మీద ముగ్గురు ఎలా అడ్జస్ట్ అయ్యి వెళ్తారు, ఖాళీగానే ఉంది కదా కారులో వెళ్దాం రా కుట్టి అని చెప్పి అంటుంది. దాంతో కుట్టి అయితే పద్మమ్మ వైపు చూస్తూ ఉంటుంది. పద్మమ్మ మాత్రం వద్దు బిడ్డ మనం బండి మీద పోదామని చెప్పి అనేస్తుంది. ఇంతలో సింహాద్రి అయితే లాయరమ్మ బిడ్డ అడిగిన తర్వాత ఎలా కాదంటావు పద్దాలు, పర్వాలేదమ్మా, అమ్మ ఆనంది నువ్వు పో అమ్మ, నువ్వు వాళ్ళతో పాటు కలిసి వచ్చి అమ్మ నాయన బండి మీద వచ్చేస్తాము అని చెప్పి సింహాద్రి అంటాడు. అది విని అక్కడ ఉన్న కుట్టి అయితే సరే నాయన అని చెప్పి అంటుంది. ఇక పద్మమ్మ అలాగే సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా బండి మీద అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక జీవన అయితే రా కుట్టి మనమైతే కారులో వెళ్దాం, కారులో ఖాళీగానే ఉంది కదా అందుకే నిన్ను పిలిచాను, మీరు పదండి మీ వెనకే మేము వచ్చేస్తాము అని చెప్పి జీవన సింహాద్రి వాళ్ళతో అంటుంది. దాంతో సింహాద్రి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కుట్టి అయితే కుట్టిని తీసుకుని జీవన అయితే అలా వెళ్తుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.